మనోజ్ రెడ్డి గారి నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
ఎంతమంది మీరు స్కూల్లో కాదు, మీకు అక్క చెల్లి ఎవరైనా ఉన్నారా? ఇద్దరికి పడిందా?
ఏం చేసి మీ డబ్బులు
ఎలా చెప్తాను తీసుకుని శుభ్రంగా ఇంకో ఫోన్ కొనుక్కుని గేమ్లు ఆడుకోండి అందరూ.
మేడం గారు.
ఇది పై టీవీ.
పిల్లలకి ఇక్కడికి వచ్చిందమ్మా తల్లి ఈ ఊర్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సరంలో చంద్రబాబు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందండి?
ఏం పేరండి? తలుపులమ్మ అండి.
రోడ్లన్నీ బాగానే ఉన్నాయమ్మా మీ ఊర్లో? అలాగే మీ గుడికి కూడా ₹1 కోటి శాంక్షన్ ఇచ్చారమ్మా. కూటమికి అండగా ఉండాలమ్మా.
మరి
కొత్త వచ్చినప్పుడు భద్రం గారికి అందుబాటులో ఉంటే మంచి ఇస్తారు. భద్రం గారు ఇస్తారు. చెప్తున్నా, ఇంకేమన్నా ఉన్నాయా మీకు సమస్యలు?
బాబు సిగ్గుపడకు బాబు, సార్కి చెప్పాను అది.
చెప్పండి, పర్లేదు. మీకు ఏముంటే చెప్తే మేము చేయడానికి చూస్తాం మరి.
అది.
మర్చిపోకండి. అయితే భద్రం గారికి టచ్లో ఉంటే వచ్చినప్పుడు చెప్తారు.
జై జై నల్లమిల్లి. మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం. జై నల్లమిల్లి. అభివృద్ధికి సమర్థుడు, అభివృద్ధికి సమర్థుడు.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
కాదమ్మా,
పంపదు కానమ్మా.
ఏదమ్మా మీకు పెన్షన్ వస్తుందా?
తల్లికి వందనం పడ్డాయమ్మా.
కాదమ్మా, చెప్పేది వికలాంగుల పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నీకెంత వస్తుంది?
ఆడికి వెళ్ళమ్మా.
కాదు కాదు, ఇంత ముందు ఎంత వచ్చేది?
మీరు వెళ్ళండి అమ్మా. అలాగా.
3. మరి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటే చేస్తున్నారా అమ్మా?
చేస్తున్నారండి, అందుకునే మిమ్మల్ని అంటున్నానండి.
అదే మీరు కూడా చేసే వాళ్ళకి టైం ఇవ్వాలి.
టైం
కాదు, గత ప్రభుత్వం ఏం చేయలేదు, వాళ్ళని ఏం అడగలేకపోయారు. ఇప్పుడు మేము చేస్తున్నాం, మాకు కొంచెం టైం ఉంటే కొత్త ఇళ్ళ పట్టాలు వచ్చినప్పుడు పని కట్టుకుని నేను అక్కడ తిరుగుతుంటే టైలర్ గారి దగ్గరికి వెళ్ళాలని తీసుకొచ్చాను. అంత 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 దూరం వచ్చిన వాళ్ళు మా కూడా తిరిగే వాళ్ళకి మేము చేయమా? కాదు, మీకు చెప్పేది వీళ్ళిద్దరు ఎవరు?
ఇద్దరు అమ్మాయిలండి.
ఎవరు?
నా మనవలండి.
ఆ అమ్మాయికి ఎంత పడింది? ఈ అమ్మాయికి ఎంత పడింది? ఇంతకు ముందు గవర్నమెంట్లో ఇద్దరికి పడిందా, ఒకరికి పడిందా? అది తేడా, అక్కడికి ఇక్కడికే తేడా. మాకు కాదు కాదు చెప్పి వినండి.
కరెక్ట్గానే చేస్తున్నారు. ఆడికి అది చెయ్యాలి మీరు. వాళ్ళేమో నల్లలేడు, చేయలేడు. ఆ బిడ్డలు చూస్తే ఇద్దరు ఆడబిడ్డలు.
అవునమ్మా, కాదు చెప్పేదేనండి. ఇప్పుడు గత 5 సంవత్సరాలకి ఏం అడగలేదు మీరు, అడగలేదు మీరు.
అడగలేదండి,
అడిగిన వాళ్ళు చేయరు, మీరు అడగకపోవడం కాదు.
చెయ్యరండి. మేము ఆ పార్టీలో లేం కదండి.
పార్టీలో ఉన్నా లేకపోయినా మీరు అర్హులు కాబట్టి వాళ్ళని అడిగిన కాదు, వాళ్ళు అడిగారు పోనీ, వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు.
మాకు అవునండి,
మేము ఇస్తున్నాం కదా.
మీరు ఇస్తున్నారు.
మా కాదు, మరి మాకు టైం కావాలి కదా.
మా గుమ్మాల నాకు వద్దని వాళ్ళు
కాదు, గెలిచి ఎన్ని రోజులు అవుతుంది?
వద్దండి. మీరు మెరుగ్గా చెయ్యండి. ఇప్పుడు కంగారు ఏం లేదండి, నేను చెప్తున్నానండి అదండి.
మరి అదే కదా నేను చెప్పేది. పట్టుకోండి.
బాగా.
రండి, ఇలా కూర్చోండి. ఎంత వస్తుందండి? 4000 వస్తుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? వస్తుందండి.
అది మనం ఇచ్చినా సార్ అవి.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? డ్రైనేజ్ గురించి ఏదో చెప్పారు మరి మీ వీధి వాళ్ళు అందరూ.
ఉండాలి కదా.
ఆ డ్రైనేజ్ కూడా అయిపోతుందండి.
ఒకసారి ఉండండి,
రోడ్లన్నీ బాగైపోయినాయి కదా, డ్రైనేజ్లు కూడా అవుతాయి. మర్చిపోకండి.
ఒకసారి అలా ఉండండి.
మన సార్ అలా చూడండి.
ఇలాగే
ఏం చేస్తున్నారు?
ఒకసారి మాట్లాడి నేను పెన్షన్ వస్తుందండి మీకు?
అదే మా కొత్త దాంట్లో వస్తాయి.
కొత్త దాంట్లో వస్తాయి. ఆధార్ కార్డులో ఏదైనా కొత్త పడిందమ్మా? ఇప్పుడు సరిపోతుందా? 60 సంవత్సరాలు వచ్చినాయి.
అదే పెన్షన్ ఏం రావట్లేదు.
అదే పెన్షన్ రావట్లేదు.
గ్యాస్ బండ్ వస్తుంది సార్.
గ్యాస్ బండ్లు పడ్డాయి డబ్బులకి. గ్యాస్ గ్యాస్ ఉచిత గ్యాస్.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే దాంట్లో చూసుకోండి అమ్మా.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్
అదేమో చూడు చూడు పడతాయి.
ఒకసారి చెక్ చేసుకోండి అమ్మా, మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నాయో.
ఏం చదువుతున్నారు నువ్వు? డబ్బులు పడినాయా తల్లికి వందనం? ఎంత ఎంత చెప్పమ్మా? మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? రోడ్డు మన శంకుస్థాపన అయిపోయింది కదమ్మా, డ్రైనేజీలు కూడా అవుతుంది.
ముందైతే దొడ్డు ఉండేదండి అనేసి అది తీసారండి. తీసాక ఇంకా ఆ పక్కన అందరూ వేస్ట్ చెత్త అంతా అందులో వేసేస్తున్నారండి. అది వాసన అండి, పిల్లలందరూ ఆ పక్క వాళ్ళండి, పిల్లలందరూ ఆ పక్క
సెక్రటరీ గారు. అదేంటన్నా ఇష్యూ?
లేదు సార్, మొన్న వచ్చారండి.
కదమ్మా, మీ సమస్య ఏంటి చెప్పండి, ఆయన చూస్తారు.
సమస్య అయితే ఇంకేం చెప్పలేదండి.
ఏ క్లాస్ నువ్వు?
చెప్పమ్మా.
కొత్త లిస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ 10th కల్లా పడుతుంది. ఉన్నాయా మీకు? చెప్పండి ఏమన్నా ఉంటే. రోడ్డు శంకుస్థాపన అయిపోయింది కదమ్మా మొన్న.
రోడ్డు శంకుస్థాపన
అదైంది.
రోడ్డు వేసండి, కొంచెం మాకు ఇది కట్టేయండి బాబు.
ఏది అది కడతారమ్మా, డ్రైనేజీలు కూడా అవుతాయి.
అలాగే బాబు.
మర్చిపోకండి. మొన్న వచ్చి కొట్టారా కొబ్బరికాయ? శంకుస్థాపన అయిందా?
రేవు కూడా వేసేయండి బాబు.
మొత్తం ఎంత ఇచ్చారు ఇంతకుముందు? జగన్ గారి ప్రభుత్వంలో 3,000, ఒకేసారిగా 3,000 పెంచారు, 6,000. అమ్మాయి అమ్మ తల్లికి వందనం పడిందమ్మా నీకు?
పెన్షన్ ఎంత వస్తుంది? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా మీకు? కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలి మీరు అందరూ. పెన్షన్ వస్తుందమ్మా?
చేశారు సార్, మొన్న మాకన్నా ముందు చేశారు.
ఎంత? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి మీకు?
రోడ్ టు డోర్ క్యాంపెయిన్.
Road అయిపోయిందమ్మా.
road అయిపోద్దమ్మా. కొబ్బరికాయ కొట్టే కదా, మన కొబ్బరికాయ కొట్టే కదండి. ఈ వాతావరణం బాగోక దీని గురించి ఆగిందండి.
అమ్మా, చెంచుగుల్లార్ నుంచి ఇక్కడ దాకా వెళ్ళి రోడ్డు వేయించారా? 2014 నుంచి 19 దాకా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా ఊళ్ళో 1,10,00,000 రోడ్లు వేయించారు. లాస్ట్ 5 సంవత్సరాలు ఎక్కడైనా ఇప్పుడు మట్టి వేసారా మీకు?